తోడి అల్లుళ్ళు. బీదరైతు కామరాజు ఇద్దరు కూతుళ్లకు పెళ్లి చేసి చితికిపోయాడు. పెళ్లిళ్ల ఖర్చుల కింద ఉన్నదంతా ఊడ్చిపెట్టుకుపోగా చారెడు పొలము, బండి, ఎడ్లు మిగిలాయి. పెళ్లిళ్ళు అయిన ఆరు నెలలకు సంక్రాంతి వచ్చింది. పండగకు కూతుళ్లను అల్లుళ్లను ఆహ్వానించమని కామరాజుతో అతని భార్య అన్నది. కామరాజు ఆ మాటలకు తల ఆడించాడే గాని ఏమీ చేయదలచలేదు. అయితే కాపురానికి వెళ్ళిన చిన్న కూతురికి పుట్టింటి మీద గాలి మళ్ళీ తన భర్తతో సంక్రాంతి పండుగకు పోదామన్నది. మీ నాన్న పిలవలేదు గదా, పిలవని పేరంటానికి దేనికి అన్నాడు చిన్నాల్లుడు. మనల్ని మా నాన్న పిలవాలా, పండగ కదా వెళ్దాం అన్నది చిన్న కూతురు. చిన్న అల్లుడు సరేనన్నాడు. అలాగే కామరాజు పెద్ద కూతురు కూడా తన భర్తను పండుగకు తన పుట్టింటికి బయలుదేరదీసింది. పెద్ద అల్లుడు మొదట ఒప్పుకోలేదు. మా నాన్న చిన్నాల్లుడికి పండగ కానుకలు ఇచ్చాడనుకోండి, మీకు కూడా కానుకలు ముట్టకపోతే నాకెంత నగుబాటు అన్నదామె. ఈ మాటకు అభిమానం పొడుచుకు వచ్చి పెద్దాల్లుడు కూడా తన భార్యతో అత్తవారింటికి బయలుదేరాడు. బాజా భజంత్రీలతో సహా ఆహ్వానం అందినట్టుగా తన కూతుళ్ళు అల్లుళ్ళు దిగటం చూసి కామరాజు ఆశ్చర్యపోయాడు. అతని భార్య మాత్రం తన మాట తీసెయ్యకుండా తన భర్త వాళ్లను పిలిపించాడనుకొని ఎంతగానో మురిసిపోయింది. పండగ ఎలాగో గడిచింది. కానీ కామరాజు అల్లుళ్లకు పండగ కానుకలు ఇచ్చే ఉద్దేశమేమీ కనబరచలేదు. అది చూసి అల్లుళ్ళు ఇద్దరూ ఒకే అపోహకు గురి అయ్యారు. ఒకరికి తెలియకుండా మరొకరికి మామగారు కానుకలు ఇచ్చే ప్రయత్నంలో ఉన్నాడనుకున్నారు. వాళ్ళ అనుమానానికి తగ్గట్టే కామరాజు తన కూతుళ్ళు అల్లుళ్ళు వెళ్ళిపోనున్న రోజున ఎవరికీ కనిపించకుండా ఎటో వెళ్ళిపోయాడు. పెద్ద కూతురు ఏకాంతంగా తన తల్లిని తన భర్తకు ఇయ్యవలసిన పండగ కానుక గురించి హెచ్చరించింది. తల్లి అయోమయంగా, మీ నాన్న ఇంట్లో ఉన్న ధాన్యం అమ్మి నీ పెళ్లికైన అప్పులు తీర్చి ఏమన్నా మిగిలితే కానుక ఇచ్చేవారేమో అన్నది. ఆ మాటలు చాటున ఉన్న చిన్న కూతురి చెవిన పడ్డాయి. ఆమె కూడా గబగబా పోయి పండుగ కానుకల గురించి తల్లిని అడిగింది. మీ నాన్న ఎడ్లను అమ్మి నీ పెళ్లికైన అప్పు తీర్చి ఏమన్నా మిగిలితే కానుకలు ఇస్తారేమో, ఆ సంగతి నాకు తెలియదు అన్నది తల్లి. ఈ సమాచారం తమ భార్యల ద్వారా అల్లుళ్ళు తెలుసుకున్నారు. పెద్దల్లుడు బండికి ఎడ్లను పూంచి బండి మీద ధాన్యం బస్తాలు వేసుకొని సంతకు బయలుదేరాడు. చిన్నాల్లుడు సమయానికి పరిగెత్తుకుంటూ వచ్చి ఆ బండిలోనే ఎక్కాడు. బండి సంతకు చేరింది. పెద్దాల్లుడు ధాన్యం అమ్మడానికి ఒకవైపు, చిన్నాల్లుడు ఎడ్లను అమ్మడానికి ఇంకోవైపు బయలుదేరారు. ఇద్దరికీ అమ్మకాల గొడవ తెలియదు. ధాన్యం వర్తకులు పెద్దాల్లుడి చుట్టూ చేరి ధాన్యం ధర అడిగారు. పెద్దాల్లుడు ఏదో గుణించుకొని నోటికి వచ్చిన ధర చెప్పాడు. వర్తకులు గొల్లున నవ్వారు. అతను అడిగినది చిల్లరగా అమ్మే బియ్యం ధర. వర్తకులు ఎందుకు నవ్వారో పెద్దాల్లుడు ఊహించలేక, మీరు ధాన్యం ఏ ధరకు కొంటారు అని అడిగాడు.
అతను ఈ ధాన్యం ఎక్కడో దొంగతనం చేసి ఉంటాడని అనుమానం కలిగి వర్తకులు పెద్ద అల్లుణ్ణి రక్షక భటులకు అప్పజెప్పారు. చిన్నల్లుడి గతి అంతే అయింది. ఎడ్లను బేరం చేసేవాళ్ళు వచ్చి ధర అడిగితే అతనికి ఏం చెప్పాలో తెలియక పక్కనే ఉన్న నేతి వర్తకుణ్ణి సలహా అడిగాడు. ఎడ్లను కొనేవాళ్లకు అనుమానం తగిలి అతను ఎవరి ఎడ్లనో తెచ్చి అమ్మజూస్తున్నాడని రక్షక భటులకు పట్టి ఇచ్చారు. తన అల్లుళ్ళు చేసిన ఘనకార్యం కామరాజుకు తెలిసి అతను వాళ్లను రక్షక భటుల బారి నుంచి విడిపించేసరికి అతని తలప్రాణం తోకకు వచ్చినట్టయింది. అతను అల్లుళ్లకు ఏదో కానుకలు ఇచ్చే ఉద్దేశంతోనే డబ్బు అప్పు తేవడానికి పక్క గ్రామం వెళ్ళాడు. కానీ అది కాస్త రక్షక భటుల చేతులు తడి చేయటానికే సరిపోయింది.